ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, youtube వీక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మీకు ఒక అద్భుతమైన, తేలికైన 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం చాలా పురాతనమైంది. ఎటువంటి నూనెతో దీపారాధన చేస్తే దీపావళి రోజున ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఈ దీపావళి రాత్రి చాలా శక్తివంతమైంది. మనకి శాస్త్రంలో 4 రాత్రుల గురించి వివరణ ఉంటుంది. ఒకటి దీపావళి రోజు రాత్రి, అంటే అమావాస్య రాత్రి, కాలరాత్రి అంటారు, మహాశివరాత్రి, అలాగే కృష్ణాష్టమి రోజు రాత్రి, అలాగే హోలీ ముందు రోజు కాముడు కాల్చుతాం కదా ఆ రోజు రాత్రి. ఈ 4 రాత్రులకి తాంత్రికులకి, సాధకులకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఆ సమయంలో మీరు ఏ మంత్ర సాధన చేసినా, ఏ క్రియ చేసినా, ఎటువంటి కోరికతో చేసినా ఫలితం ఉంటుంది. అంటే మిగతా సమయాల కంటే కూడా ఈ 4 రాత్రులకి చాలా శక్తి ఉంటుంది. సాధకులకి ఇది ఒక వరం లాంటిది. ఎందుకంటే శాస్త్రంలో, కొన్ని శాస్త్రాల్లో, పురాణాల్లో కూడా మంత్రాలని ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే ఫలితాలు రావు. ఈ రాత్రుల్లో చేస్తే ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. శివభగవానుడు పార్వతీదేవికి చెప్పిన విధంగా మిగతా రోజుల్లో అందరూ వారి వారి యొక్క ఇష్టాలకి, అంటే చెడుకి వాడేవారు ఉంటారు, మంచికి వాడేవారు ఉంటారు. కానీ ఈ సమయంలో మంచి చెడు ఏది చేసినా ఈ 4 రాత్రుల్లో ఫలితాలు వస్తాయి. అంటే తాంత్రికులకి, మాంత్రికులకి, సిద్ధులకి, యోగులకి, సంసారులకి, సంన్యసించిన వారికి కూడా ఈ రాత్రి అనేది చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. తాంత్రికమైన విషయాలలో మనం తాంత్రిక పదార్థాలని చైతన్యపరచడం కూడా ఈ రాత్రి చేస్తారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. మీ దగ్గర తాంత్రిక వస్తువులు ఉన్నాయనుకోండి, దైవిక వస్తువులు ఉన్నాయనుకోండి, వాటిని మీరు ఈ రాత్రి పూజలో పెట్టడం వల్ల కూడా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఉదాహరణకి మనం చండీ స్వరూపంగా ఉన్న అమ్మవారు అంటే హతాజోడి కూడా ఈ రాత్రిని పూజ చేయడం వల్ల లక్ష్మీ యోగం కలుగుతుంది. ఎందుకంటే ఈ రాత్రి లక్ష్మీదేవి ఎవరైతే బాగా ఆరాధిస్తారో, ఎవరైతే లక్ష్మీదేవిని కొలుస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీ యోగాన్ని కలుగజేస్తుంది. అలాగే గుడ్లగూబ కనిపించినా, గుడ్లగూబ మీ ఇంట్లోకి వచ్చినా, గుడ్లగూబ ఈక దొరికినా మీరు అదృష్టవంతుల కిందే లెక్క.
అలాగే ఈరోజు అంటే అమావాస్య ఈ సమయంలో మీ పేరు మీద మీ దగ్గర ఉన్న హతజోడిని కూడా పూజా మందిరంలో పెట్టి మీరు ఎప్పుడు ఏం చేసినా చేయకపోయినా ఈరోజు ఖచ్చితంగా పూజ చేయండి. అలాగే మీరు ఎవరైనా సరే హతజోడి తీసుకోవాలనుకునేవారు ఈ అమావాస్య నాడు తీసుకోవడం వల్ల విశేషమైన యోగం కలుగుతుంది. ఇది తాంత్రికులకి ఒక అద్భుతమైన వరం, లక్ష్మీ యోగాన్ని కలగజేస్తుంది. అన్ని రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడడానికి మార్గాలు కనిపిస్తాయి. ఇప్పుడు నూనెలు ఏదైతే దీపావళి రోజున ఎటువంటి నూనె వాడడం వల్ల కూడా ఫలితం కలుగుతుందో మీకు వివరిస్తాను. మొట్టమొదటిగా ఆవు నెయ్యి నేను చూపిస్తాను. ఆవు నెయ్యి మీ ఇంట్లో ఆవు నెయ్యితో మీరు దీపారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఎవరికైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, అలాగే సమృద్ధి కావాలి, నాకు అదృష్టం కలగాలి, నేను ఏ పని చేసినా బాగా ఉండాలనుకునేవారు, అంటే ఆరోగ్యము, శాంతి ఇవన్నీ కూడా ఆవు నెయ్యి ద్వారా మీరు దీపావళి రోజు రాత్రి దీపారాధన చేయటం వల్ల మీకు ఫలితం కలుగుతుంది. ఇది ఆవు నెయ్యి. అలాగే రెండవది నువ్వుల నూనె. మీకు బాటిల్ చూపిస్తున్నాను చిన్నది, ఎందుకంటే మన షాప్లో ఉంటాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. అలాగే షాప్లో ఉన్న వస్తువులు కూడా ముందు ముందు చూపిస్తూ వీడియో చేస్తాను మీకు, అంటే ఎలా ఉంటుంది ఏంటనేది కూడా తెలియజేస్తాను. ఇది ఆవు నెయ్యి, ఇది ఆవు నెయ్యి, ఇది నువ్వుల నూనె. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చాలామంది మా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేదు అనేవారు నువ్వుల నూనెతో దీపారాధన చేయవచ్చు. అలాగే ఇంకొక లాభం ఏంటంటే శత్రువుల నుండి కూడా రక్షణ లభిస్తుంది నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల. మూడవది, మీకు భైరవుడు, కాళిక ఉపాసన చేసేవారైనా సరే, ఉగ్రదేవతలను ఉపాసన చేసేవారికైనా సరే నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల మీకు దేవతాశక్తి లభిస్తుంది. అంటే ఎటువంటి భయాలున్నా సరే నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే మూడవది ఆవ నూనె, ఆవాల నూనె. మనకి మామూలుగా మస్టర్డ్ ఆయిల్ అంటాం. ఇదిగోండి, ఇది మస్టర్డ్ ఆయిల్. ఈ మస్టర్డ్ ఆయిల్తో కనుక మీరు దీపారాధన చేస్తే, అంటే మీరు చాలామంది అంటుంటారు తంత్రం జరిగింది గురువుగారు, మా మీద మంత్రప్రయోగం జరిగింది, చేతబడి చిల్లంగి ఇలాంటి ప్రయోగాలు మా మీద జరిగాయి, మా కుటుంబం మీద జరిగాయి అనేవారు ఖచ్చితంగా ఈ నూనెతో దీపారాధన చేయండి. దానివల్ల మీకు తంత్రమంత్ర ప్రయోగాల నుండి బయటపడమే కాకుండా మానసిక ఆందోళన, అంటే మనసు ఎప్పుడూ ఒక భయం కలుగుతుంది అనేవారు ఖచ్చితంగా ఆవు నూనెతో దీపారాధన చేయండి, ఆవు నూనెతో దీపాలు వెలిగించండి. అలాగే ఇంట్లో ఎవరైనా మీ మీద తంత్రము మంత్ర ప్రయోగం చేసి ఉన్నా సరే అది కూడా తొలగిపోతుంది. అలాగే చాలామంది అంటుంటారు, గురువుగారు మాకు కట్టుపడిందండి, అంటే మా ఇంటి మీద, మా ధనం మీద, మా సంపాదన మీద కట్టుపడిందని అంటుంటారు. మీరు ఆవ నూనెతో దీపావళి రోజు రాత్రి కనుక దీపారాధన చేస్తే అటువంటి కట్లు కూడా తొలగిపోతాయి. ఇది నేను చెప్పే మాట కాదు, శాస్త్రం చెప్పే మాట. శాస్త్రంలో ఉన్నది మాత్రం చెప్తున్నాను. అలాగే బంధనాలు అంటాం, మామూలుగా కట్లు బంధనాలు ఇవన్నీ తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా ఇంకొకటి, కుటుంబ సభ్యులు ఎవరైనా కుటుంబ సభ్యులు మానసికమైన ఆందోళన కానీ మానసికమైన ఒత్తిడికి గురై పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉన్నా మీరు ఖచ్చితంగా ఆవ నూనెతో దీపారాధన చేయండి. ఖచ్చితమైన ఫలితం ఉంటుంది, అందులో డౌటే లేదు, 100% గ్యారంటీ. అలాగే ముఖ్యంగా నాలుగోది వేప నూనె. ఇక్కడ చూడండి, ఇది పేర్లు ఎందుకంటే ఫ్రంట్ కెమెరా కదా మీకు కనిపించవు. వేప నూనె ఇది మనకి పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది, మీరు కొట్టి తెచ్చుకోండి. ఎవరైనా సరే భూతము, ప్రేతము, గాలి ఇలాంటివి పట్టి పీడిస్తున్నాయి మా ఇంట్లో అనుకునేవారు వేప నూనెతో కనుక మీరు దీపారాధన చేసినట్లయితే ఖచ్చితంగా అలాంటి భూత ప్రేత పిశాచి బాధలు తొలగిపోతాయి. ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక్క నిమిషం, ఆవు నెయ్యి. మీరు ఈ సమయంలో లక్ష్మీ కృప అంటే మనందరి డబ్బు కావాలి కదా, లక్ష్మీ కృప కలగాలన్నా, మనశ్శాంతి కలగాలన్నా, కుటుంబంలో వైభవంగా బతకాలన్నా మీరు ఖచ్చితంగా ఆవు నేతితో దీపారాధన చేయండి. అంటే ఆవు నెయ్యి వల్ల ప్రతిరోజు చేసిన ధనవృద్ధి అలాగే వ్యాపారాభివృద్ధి కలుగుతాయి. చాలామంది అంటుంటారు, గురువు గారు మాకు వ్యాపారం బాగా కలిసి రావడం లేదు అని అనేవారు కూడా ఈ దీపావళి అమావాస్య రోజు రాత్రి మీకు వీలైతే దగ్గరలో ఎవరైనా పంతులు గారు ఉన్నా సరే వారితో లక్ష్మీ పూజ చేయించుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వారు లేకపోయినా మీరైనా దీపారాధన చేసి, ఆవునితో దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం కానీ శతనామావళి కానీ ఏకమంత్రమైనా సరే ఖచ్చితంగా జపం చేయండి. ఇది మిత్రులారా, అంటే ఇవన్నీ జరుగుతాయా అని చాలామంది అడుగుతుంటారు, ప్రయత్నం చేయండి. నేను మీకు ధనం, చాలామంది ఏంటంటే ధనం గురించే మాట్లాడతారు, వేరే వాడి గురించి మాట్లాడరు. మనం ఆరోగ్యంగా ఉంటే ధనం అనేది సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ దీపావళిలో మీరు ఎవరైనా మీ గురుమంత్రాన్ని ఇస్తే ఆ రాత్రి అర్ధరాత్రి సమయం చేయండి. అలాగే అర్ధరాత్రి సమయంలో లక్ష్మీ పూజ చేయటం వల్ల కూడా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది ఆదివారం నాడు పండగ వచ్చింది, ఆదివారం నాడు చేయండి. మామూలు దీపాలు వెలిగిస్తారు కదా, అందులో కూడా మీకు ఓపికని బట్టి చేయండి. మరి కొన్ని అనుమానాలు ఉంటాయి, కొబ్బరి నూనెతో వెలిగించవచ్చా, లేకపోతే ఆముదంతో చేయవచ్చా, ఇప్ప నూనెతో చేయవచ్చా, గానగాయలతో చేయవచ్చా, ఇలా అడుగుతూ ఉంటారు. మంచి నూనెతో చేయవచ్చా, పొద్దుతిరుగుడు నూనెతో చేయవచ్చా అని అడుగుతుంటారు. ఇవి తంత్రంలో ఈ నాలుగు నూనెల గురించి వివరణ చాలా ప్రస్ఫుటంగా ఉంది, అంటే దీపావళి సమయంలో కాబట్టి మీకు ఈ నాలుగు విషయాలు చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా మీరు అంతకుముందు సంవత్సరం మీరు ఎప్పుడైనా సరే అంటే ఒక పూజ చేశారు, మీకు కలిసి రాలేదు. మీరు మరి ఇక్కడ ఒక అనుమానం ఉంటుంది, అంటే ఇంట్లో నలసరి ఉండడం వల్ల జరిగిందనో వేరే సంఘటన జరిగిందనో అనుకుంటారు. కుటుంబ సభ్యులు మరణించారు గురువుగారు, మరి అలాంటప్పుడు ఏంటి పరిస్థితి? అలాగే మైలు ఉంది గురువుగారు, అప్పుడు ఏంటి పరిస్థితి? మీరు మామూలుగా కూడా అంటే దీపం అనేది ఈ నూనెలతో వెలిగించడం వల్ల ఆ సమయానికి ఉన్న శక్తి వల్ల మీకు అటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. ఇది నిజం. ఇంకొకటి చాలామంది ఇంకొక డౌట్ ఏంటంటే, గురువుగారు గత సంవత్సరంలో వీడియోలు ఈ సంవత్సరం కూడా చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు. కానీ అక్కడ చెప్పిన ఆ డేటు టైం డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఆ ఉపాయాలు కూడా చేయవచ్చు. తాంత్రిక ఉపాయాలు, ఈ చిట్కాలన్నీ కూడా మన పూర్వీకులు మనకి చాలా విశేషమైన వివరణ ద్వారా చెప్పడం జరిగింది. మీకు రాబోయే రోజుల్లో నేను అన్ని వస్తువులు చూపిస్తూ, అంటే ఎగ్జాంపుల్ ఈ వస్తువు దేనికి వాడతారు, ఎలా వాడాలి, దీన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి, ప్రతి వీడియోలో అంటే మాలల గురించి కానీ, రుద్రాక్ష గురించి కానీ, యంత్రాల గురించి కానీ వాటి వాటి వివరణ కూడా చెప్తాను. కానీ ఏంటంటే కారణం ఏంటంటే నాకు ఈ రెగ్యులర్ అపాయింట్మెంట్స్ వల్ల సమయం సరిపోవడం లేదు. కొత్త వీడియోల కంటే పాత వీడియోలు ఎక్కువగా షేర్ చేయడం జరుగుతుంది. మీకు రాబోయే రోజుల్లో కొత్త వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరం నుండి రాబోయే దీపావళి వరకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని ఆ పరాదేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా అమ్మవారిని ధ్యానం చేయండి. మీ ఓపిక ద్వారా మీరు పూజ చేయండి. ఖచ్చితంగా మీకు అమ్మవారి యొక్క కృపా కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఎంతోమంది జీవితాలు మారాయి, మీ జీవితాలు కూడా మారుతాయి. గుడ్డిగా అంటే చాలా సందర్భాలు చెప్తూ ఉంటాను, మీరు గుడ్డిగా బ్లైండ్గా చేయమాకండి, నమ్మకం కలిగితేనే చేయండి. గురువుగారు చెప్పారు ఫలితం వస్తుంది నమ్మితే చేయండి, లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయకండి. ఎందుకంటే నమ్మకం లేని దగ్గర మీకు ఫలితాన్ని ఇవ్వదు. కాలం కూడా చాలా శక్తివంతమైంది. అపనమ్మకంతో చేయవద్దు, పరిపూర్ణ విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ప్రతి ఉపాయం కూడా అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులారా, మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఓం నమః.